B9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో కలిసి పర్యటించారు. మొలకలపల్లి మండలం మాదారం గ్రామంలోని సీతారామ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం ప్రధాన కాలువపై 2019వ సంవత్సరంలో నిర్మించిన సూపర్ పాసెస్ పిల్లర్ ఒకటి ఇటీవల కూలిపోవడంతో కూలిపోయిన పిల్లర్ను శుక్రవారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. పిల్లర్ను వెంటనే నిర్మించాలని, నాణ్యతా ప్రమాణాలు పాటించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్యాకేజీ 9 కింద ఉన్న అన్నపురెడ్డిపల్లి మండలం తొట్టిపంపు గ్రామంలోని జరుగుతున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అభివృద్ధి పనుల ప్రగతిని కూడా వారు సమీక్షించారు. ఇరిగేషన్ అధికారుల ద్వారా సమాచారాన్ని సేకరించి అనుకున్న సమయానికి రైతులకు నిరదించేలా నీరు అందించేలా చర్యలు చేపట్టాలని సూచించారు.
ప్రజెంట్ చేసినాం నేను విత్ ఫొటోస్. అక్కడ హైదరాబాద్లో ఉంటాడు.
అన్ని ఒకటి ప్లాన్ చేస్తాం. కన్స్ట్రక్షన్ కూడా మొదలు
మనకి మళ్ళీ వర్షాకాలం దగ్గరలో ఉంది. అది నేను అనేది. ఇట్లా స్లిప్ అవుతుంది సార్.
క్రాక్స్ వచ్చి ఇది రాయి దాకానే ఉంటుంది, మట్టి దాకా కరిగి మట్టి దాకా స్లిప్ అయిపోతుంది. ఆ జాయింట్స్లో క్లీవేజ్ కొంచెం బీసీ ఉన్న షేల్ అంటారు దాన్ని, స్లిప్ అయిపడుతుంది. సో అది స్లోప్ లేకుండా అది కూడా చేసి ఇచ్చేస్తుంటే ప్రాబ్లం రాదు.
ఈ 100 కిలోమీటర్ కెనాలు నీట్గా ఉండటం, ఇటువంటి డిఫెక్ట్ వర్క్స్ ఏమన్నా ఉంటే లైనింగ్లో కానీ లేకపోతే పైనుంచి వరద వచ్చి ఎక్కడన్నా స్లిప్ అయినాయి కానీ నీట్గా పెట్టండి. మొన్న నీళ్ళు లేట్ ఎందుకు వెళ్ళినాయి అని చూస్తే ఇదే కథ.
అంటే అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్, వాటర్ అండలు చాలా అబ్స్ట్రక్షన్స్.
మీ రోడ్డు కట్టింగ్ల దగ్గర, రోడ్డు స్ట్రక్చర్ల దగ్గర మట్టి వేసి అట్టే ఉంచి
మనకి ఇప్పుడు ఈ జూన్కి వచ్చేసి 3 మంత్స్ వాటర్ ఉండదు సార్. ఇది మనకి వాటర్ ప్రాబ్లం ఉంది వస్తుంది. మొన్నే ట్యాంక్ ఫిల్ చేయాలి. కాబట్టి 3 మంత్స్
19
ఇది మనకు మన వాటర్ రిజర్వాయర్ కింద ఏంటంటే పైన ప్రిజంలు ఇచ్చినందుకు. సో ఇటువంటి మేము లాస్ట్ ఇయర్ ఒక రెండు సెక్షన్ ఐడెంటిఫై చేసి ఇది బాగానే ఇంపాక్ట్ ఉన్నాయని చెప్పి నాకు సార్ డిజైన్ కన్స్ట్రక్షన్ చేసాం. బట్ ఓన్లీ థింగ్ హైట్ బాగాలేదు కాబట్టి
అదేమో లైనింగ్లో వచ్చింది,
అట్లా రావాలి. ఇది దాకా తీసుకెళ్ళాలి.
ఇది లైనింగ్లో బయట పెట్టారు.
ఇది కూడా ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, సేమ్ సేమ్
ఈ జాయింట్ కింద సార్.
ఇదే జాయింట్.
అది మొదల
అదే సార్, మొదలు
మొదలు కొద్దిగా జరిగింది.
స్టార్టింగ్
ఈ ఇందులో వచ్చేవాడికి
ఇది చేయాలి. 100 కిలోమీటర్ కరెక్ట్గా. ఎవడు రీచ్ ఆడిది జమ్మి కానీ ఇట్లా వచ్చిన మట్టి కానీ ఏది కాలువలో ఉండటానికి లేదు.
కెనాల్ ప్రిజం కెనాల్ ప్రిజం కూడా కంప్లీట్ చేయాలి ఆ ప్రిజం లైనింగ్ వరకు.
అంతవరకు లైనింగ్ వరకు ఇప్పుడు ఇటువంటి మట్టి జారింది కానీ ఆ జమ్మి కానీ కింద ఇది బురద కానీ ఉండాలి.
ఇట్లే ఉంది సార్ ప్రాబ్లం అంతా ఇట్లే ఉంది. 3 కిలోమీటర్ల రీచ్ అంతా ఇది మనకి ఇదే రీచ్. మళ్ళీ మనకు స్టార్టింగ్ ఒక 250 మీటర్స్ దగ్గర వచ్చింది.
ఇప్పుడు ఇది పాత అతనే చేయాలి కదా, త్వరగా త్వరగా.
పాతనే చేస్తారు సార్, డిఫెక్ట్ లైబిలిటీ ఉన్నది, అది చేంజ్ చేస్తాం సార్. 1 మంత్లో చేంజ్ చేస్తాము, అదేం ప్రాబ్లం ఏం లేదు సార్.
మంత్ నేను కంప్లీట్ అయిపోయింది.
మనం మంత్ ఎండింగ్ అని మీరు పెడతారు, మధ్యలో మళ్ళీ ఒక పెద్ద వర్షం వస్తుంది, లేకపోతే ఆడికి ఏదో తిప్పలు వస్తుంది, మనకేదో తిప్పలు వస్తుంది.
అదే అదే
నేను అనేది అడ్వాన్స్ ప్లానింగ్ చేయండి.
సార్, నేను ఇన్స్పెక్టర్ మొత్తం చెప్పిన సార్, చేంజ్ చెప్పేసిన, దాన్ని కూడా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చెప్పేసిన.
సపోర్ట్ పెట్టించాను
రేపు ఒకవేళ వాటర్ వచ్చినా కూడా
లేదు ఏం లేదు వాటర్.
ఇది కెనాల్ క్లీనింగ్ కూడా సైమల్టేనియస్గా పెట్టు.